Manthena's kitchen followers అందరికీ స్వాగతం. ఈరోజు పెద్ద ఉసిరికాయలతో ఉలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. ఉలవలు అనేసరికి గుర్రానికే పెడతారు అని మీరు అందరూ అనుకుంటున్నారు. మన కణజాలంలో శక్తిని ఉత్పత్తి చేసే మైటోకాండ్రియాని యాక్టివేట్ చేసి తక్కువ సమయంలో ఎక్కువ బలాన్ని ఇవ్వటానికి ఉలవలు అద్భుతంగా ఉపయోగపడతాయి. అందుకనే పందెపు గిత్తలకి గుర్రాలకి ఉలవల దానాగా వేస్తారు. ఉలవ చారు ఎలాంటి ఫేమస్, ఉలవ పచ్చడి కూడా అలాంటి చాలా స్పెషల్ ఫేమస్ పచ్చడి అనమాట. కాబట్టి అలాంటి ఉలవలను ఉపయోగించి ఈ సీజన్లో మనకి పెద్ద ఉసిరికాయలు దొరుకుతుంటాయి కదా. పెద్ద ఉసిరికాయలు highest vitamin C, powerful antioxidants బాగా ఉంటాయి. అలాంటి పెద్ద ఉసిరికాయలతో ఉలవల కాంబినేషన్లో ఈ రోటి పచ్చడి ఎలా మనం తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం స్పెషల్గా చూద్దాం. ఉసిరికాయతో ఉలవ పచ్చడి తయారు చేసే విధానం చూడబోతున్నాం. ఉలవల్ని తీసుకుని ఒక బాండీలో వేసి సన్న సెక మీద దోరగా వేగనివ్వాలి. మనం ఒక కప్పు ఉలవలు తీసుకోవటం జరిగింది. వాటిని అట్లా వేపించేసి పక్కన పెట్టుకుంటాం. అలాగే పచ్చడికి కావలసిన మసాలా దినుసులు ఏవైతే మనం తీసుకుంటామో వాటిని కూడా దోరగా వేగనివ్వాలి. చిన్న బాండీలో ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, కాశ్మీరీ మిరపకాయలు రెండు తుంపేసి వేసేసాం. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, రెండు మూడు కరివేపాకు రెబ్బలు. వీటన్నిటిని సన్న సెక మీద చక్కగా మెల్లగా దోరగా వేగనివ్వాలి. ఈ కొద్దిగా బాగా వేడెక్కాక కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ మేగడ వేసేసి, కొద్దిగా అల్లము తురుము, పచ్చిమిరపకాయలు ఒకటి రెండు వేసేసి ఆ మేగడ తాలింపులో వేగనివ్వాలి. రోటి పచ్చళ్ళకి తాలింపే చాలా స్పెషల్ రుచి కాబట్టి అలా మేగడలో తాలింపు అంతా వేగని, నూనెలో తాలింపు వేగినప్పుడు పోషకాలు ఔషధ గుణాలు పోతాయి. మేగడలు అయితే ఎక్కువ వేడి రాదు కాబట్టి పోషకాలు పోవు అన్నమాట ఇక్కడ. అందుకని ఇట్లా చూడండి, తాలింపు ఎంత కరెక్ట్గా దోరగా వేగిందో. మాడనివ్వకూడదు, దోరగా వేగనివ్వాలి. అట్లా వేగిన తర్వాత తాలింపు అంతటిని మిక్సీ జార్లో వేసేసి, అలాగే దోరగా వేపించుకున్న కప్పు ఉలవలు కూడా అందులో వేసేసి ఒక్కసారి తిప్పు తిప్పితే ముక్కా చెక్క అవుతాయి. వాటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్గా మనం చేసుకుంటాం. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దోరగా వేపించిన వేరుశనగపప్పులు, పెద్ద ఉసిరికాయలు ఒక ఐదు గింజ తీసేసి ఆ తొనల్ని ఇందులో వేసేస్తాం. సీజనల్గా దొరుకుతాయి కాబట్టి పెద్ద ఉసిరికాయలు ఇమ్యూనిటీ బూస్టింగ్ అనమాట. అది పచ్చిగా వేస్తే పోషకాలు పోవు కాబట్టి అది వేసేసి ఒక చెక్క నిమ్మరసం పులుపు పిండేస్తాం అందులో. ఉసిరికాయ వేసేసరికి రోటి పచ్చడిలాగా చక్కగా ఈ తడితో గ్రైండ్ అయ్యి ఉలవ పచ్చడి సిద్ధమవుతుంది. ముద్దలాగా రావాలంటే కొంచెం స్పూన్ పెట్టి కలిపేసి కొద్దిగా నీళ్లు వేసేస్తే ముద్దలాగా రోటి పచ్చడి వచ్చేస్తుంది. చిన్న కప్పు నీళ్లు వేస్తే చాలు అన్నమాట.
విటమిన్ సి రిచ్గా ఉండే పెద్ద ఉసిరికాయలతో సీజనల్గా దొరికినప్పుడు ఇలాంటి ఉలవ పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. పుల్కాల్లో కానీ అన్నంలో కానీ ఇలా తీసుకుంటే మంచి బలాన్ని మనం పొందొచ్చు. కూరల కంటే, వేపుల కంటే, పులుసుల కంటే రోటి పచ్చళ్ళు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎందుకంటే ఎక్కువసేపు వండం కాబట్టి పోషకాలు ఎక్కువ పోవు. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు ఇచ్చే విధంగా రోటి పచ్చళ్ళు ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు నిలవ పచ్చళ్ళు ఆరోగ్యానికి ఎంత హాని కలిగిస్తాయో రోటి పచ్చళ్ళు అంత ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఈ రహస్యం తెలుసుకుని ప్రతినిత్యం మన వంటల్లో రోటి పచ్చళ్ళు ఇలా ఇమ్యూనిటీని, యాంటీ ఆక్సిడెంట్స్ని బాగా అందించే విధంగా కనుక చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. అతి బలానికి అందరూ చురుగ్గా ఉత్సాహంగా పనిచేయటానికి ఉలవ పచ్చడి స్పెషల్గా ఉపయోగించుకుంటే బాగుంటుంది. నమస్కారం.